హలో అండి, ఈరోజైతే బెల్లంతో చేసే బెల్లం అరిసెలు ఎలా చేయాలో చూసేద్దాము. ఈ అరిసెలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా. మనం కొన్ని ప్లెయిన్గా వేసుకోవచ్చు, నువ్వులతో తినేవాళ్ళు కొన్ని నువ్వులు అద్దుకొని కూడా వేసుకోవచ్చు. దీనికోసం అయితే ముందు రోజు రాత్రి మేము 2 kgs rice అయితే నానబెట్టేసుకొని మార్నింగ్ దాన్ని గిన్నె పట్టించేసుకున్నాము. 2 kgs రైస్కి అయితే మేము 1.5 kg బెల్లం అయితే తీసుకున్నాం. పాకం బెల్లం తీసుకొని అది కూడా కట్ చేసేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నెలో అది కూడా వేసి అది మునిగేంత వాటర్ అయితే వేసాము. మనం దీనికోసం అయితే ముందుగా స్టవ్కి ఒక 5 బొట్లు పెట్టుకొని స్టార్ట్ చేయాలి. ఈ పాకం పట్టేది అనేది పర్ఫెక్ట్గా వస్తేనే మనకి అరిసెలు అనేది వస్తాయి. సో దానికోసం అయితే మనం కొంచెం పూజ అలా చేసుకొని చేసుకోవాలి ఈ అరిసెలు అనేది. ఇప్పుడు మనం ఈ బెల్లం కరగాలి మొత్తము. బెల్లం అంతా కరిగేసి మనకి చక్కగా పాకం అయితే రెడీ అవుతుంది. ఈ పాకం మాత్రం తప్పకుండా చూసుకొని వేసుకోవాలండి, లేకుంటే ఒక్క అరిసె కూడా మనకు చేసుకోవడానికి రాదు. పాకం కొంచెం తేడా వచ్చినా మనకి ఇంకా అరిసెలు పోయినట్టే. మనం వాటర్లో వేసుకొని అలా చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి పాకం అనేది ఇంకా రాలేదు, ఇంకా కొంచెం మరగాలి. మనకి అలా గంటతో అలా చూసినప్పుడు అలా కట్ అవ్వకుండా తీగ అనేది పడితే అప్పుడు మనకి పాకం వచ్చినట్టు. ఇంకా రాలేదు పాకం అనేది మనకి. ఒక 2-3 టైమ్స్ అయితే చెక్ చేసుకోవాలండి. ఈ లోపు అయితే మనం కొన్ని ఇలాచీలు తీసుకొని కొంచెం షుగర్ వేసేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పాకం కొంచెం కూడా తేడా వద్దండి. చూసారు కదా, ఇప్పుడు ముద్దలాగా వచ్చింది. ఉండలెక్క వచ్చినప్పుడు మనకు ఆ మాత్రం పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. మనం ఇందాక పట్టి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ వేసేసుకొని మనం పిండి కూడా అంతా వేసుకుంటూ తిప్పుకుంటూ అంతా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మిక్స్ చేసుకోవాలి పిండి. ఒకరు పిండి వేస్తూ ఒకరు గరిటెతో తిప్పుకుంటూ పిండిని అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకొని చెక్ చేసుకోవాలి మనకి వచ్చిందా రాలేదా అని. ఇప్పుడు మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా అయిపోయింది. దీన్ని ఒక 2 మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారితే అది కొంచెం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కొంచెం చెక్ చేసుకోవాలి పిండి వేసుకొని. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానిపైన నెయ్యి పెట్టుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని చిన్న అప్పల మాదిరిగా ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకొని ఒక్కొక్కటి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే వేయగానే ఇది రెడ్గా అయిపోతుంది, మళ్ళీ లోపల సరిగా కుక్ అవ్వదు. సో ఒక్కొక్కటి నెమ్మదిగా కాల్చుకోవాలి మనం.
ఇప్పుడు మనకి ఇది ఫ్రై అయిపోయింది. రెండు గరిటెల మధ్యలో పెట్టి అలా ప్రెస్ చేసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అనేది అంతా వెళ్ళిపోతుంది. మనకి అరిసెలు పీట కూడా ఉంటుంది, దానిపైన పెట్టి కూడా ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది వెళ్ళిపోతుంది. ఇలా చిల్లులు చిల్లులు ఉన్న గంట పైన కూడా పెట్టేసి మనం ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అనేది వెళ్ళిపోతుంది. ఈ అరిసెకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి సో తప్పకుండా మనం ఆయిల్ని అయితే ప్రెస్ చేసి తీసేయాలి. తక్కువ మంట పైనే మనం అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చాలా తక్కువ మంట పెట్టుకొని మేము ఫ్రై చేస్తున్నాం కదా, సేమ్ అలాగే చేసుకోవాలి. అన్నీ ఇంకా మొత్తం మిగతా పిండి మొత్తం అలాగే. ఇంకా మీకు నచ్చితే కొన్ని నువ్వులు పెట్టి కూడా ఒత్తి చేసుకోవచ్చు. టేస్ట్ చేసి.